K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఫస్ట్ ఇన్వైట్ చేసుకున్న తర్వాత మనం మాట్లాడుకుందాం. ముందుగా తెలంగాణ స్టేట్ జర్నలిస్టు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కందుకూరు యాదగిరి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. ఆర్గనైజింగ్ సెక్రటరీ రామకృష్ణారెడ్డి గారు కూడా, దుర్గం బాలు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రాష్ట్ర కోశాధికారి సతీష్ గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. రాష్ట్ర ప్రచార కార్యదర్శి బొట్టే నాగరాజ్ యాదవ్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. రెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు రాకేష్ కుమార్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొండా శ్రీనివాస్ గారు కూడా స్టేజ్ మీదకి రావాలి.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జర్నలిస్టుల హక్కులను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
జర్నలిస్టుల హక్కులను సాధిద్దాం.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జర్నలిస్టుల మరి హక్కులను సాధించుకుందాం అనుకున్నప్పుడు సాధించుకోవాలంటే ఏం చేయాలి అంటే మనం అందరము కూడా సమిష్టిగా ఉండాలి. పర్వాలేదు, దూర ప్రాంతాల నుంచి సూర్యాపేట జిల్లా, మెదక్ జిల్లా, అదేవిధంగా జోగులాంబ గద్వాల, హైదరాబాదు, రంగారెడ్డి, వనపర్తి ఆయా జిల్లాల నుంచి వచ్చినటువంటి మిత్రులు ఉన్నారు. వారందరి మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంతసేపు సభాధ్యక్షత వహించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ శ్యామన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు రాఘవేంద్ర యాదవ్ గారికి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ దుర్గం బాలు గారికి, రాష్ట్ర కోశాధికారి కొరివి సతీష్ యాదవ్ గారికి, న్యాయ సలహాదారులు మన అడ్వకేటు మరి కొలిశెట్టి రామకృష్ణ గారికి, అదేవిధంగా రాష్ట్ర సహాయ కార్యదర్శి నరసింహులన్నకి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గట్టిగుల రాము గారికి, రాష్ట్ర ప్రచార కార్యదర్శి గొట్టె నాగరాజు యాదవ్ గారికి, రాష్ట్ర మరియు నా హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు రాకేష్ అన్న గారికి, అదేవిధంగా హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొండ శ్రీరన్న గారికి, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, మెదక్ జిల్లా అధ్యక్షులు చేపూరి సాయిబాబు గారికి, అదేవిధంగా నా మిత్రులందరికీ కూడా వెంకట వెంకన్న గారికి, అదేవిధంగా శంకర్, కృష్ణ, వెంకన్న, మధు, ఎలీషా, నెక్స్ట్ అదేవిధంగా శ్రీకాంత్, సైదులు, వీరబాబు, అదేవిధంగా రాంబాబు, వీరేశం గారు, వెంకటేశ్వర్లు గారు, మిత్రులందరూ కూడా, అనిల్ బ్రదరు, బ్రదర్ అనిల్ గారు, అందరూ కూడా అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎంతో మరి ఓర్పుతోటి, ఎంతో సహనంతో ఇక్కడికి రావటం, సుదూర ప్రాంతాలు సూర్యాపేట ఇక్కడ నుంచి దాదాపు నూట యాభై కిలోమీటర్లు వాహనాలు వేసుకొని, ఇది ఒక మన ఐక్యత. అంటే జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి అని అంటే ఇక్కడ కనబడతాము. ఇట్లా మనం అందరం కూడా సభలో పాల్గొనాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. మన యూనియన్ తరఫున మీడియా రంగంలోకి నూతనంగా వచ్చినటువంటి వారికి శిక్షణా తరగతులు నిర్వహించుకుందాం. అంటే తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ మిత్రులందరికీ నేను వ్యవస్థాపక అధ్యక్షుడిగా మీకు ఒకటే సూచన చేస్తా ఉన్నా. మామూలుగా కార్యక్రమాలకు వెళ్ళండి, వద్దనట్లేదు, కానీ కార్యక్రమాలకు వెళ్ళే దానికంటే ఎక్కువగా సమస్యలు ఎక్కడున్నాయో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు చేరవేయండి. ఎక్కడ ఏ పథకాలు ప్రజలకు చేరట్లేదో దాని మీద దృష్టి పెట్టండి. అదేవిధంగా అదే సమయంలో ప్రజలకు ప్రభుత్వానికి సేవ చేస్తున్నాం మంచిదే, మరి మన మన పొట్ట ఎట్లా, మన బట్ట ఎట్లా? కాక ప్రజాసేవని నలుగురు నమస్తే పెట్టగానే అప్పటికి మన కడుపు ఉబ్బిపోద్ది. అన్న నమస్తే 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 అనగానే ఇక దానికి నా బతికి ఇది ఇది ఓకే అనిపిస్తుంది. ఇరవై రెండు సంవత్సరాలుగా నేను చూస్తూనే ఉన్నా. సరే ఓకే, చాలా సీనియర్, ఇంకా మాకన్నా చాలా సీనియర్ ఉన్నారు, చూస్తూనే ఉన్నారు అందరు కూడా. అంతటితోనే సంతోషపడదామా? మనకు కుటుంబం ఉంటది, మన మీద ఆధారపడ్డ ఫ్యామిలీ ఉంటది, వాళ్లకు కూడా టైం కేటాయించాలి. వాళ్ళ వాళ్ళ గురించి కూడా మనం ఆలోచన చేయాలి. వాళ్ళ గురించి కూడా ఆలోచన చేయాలి అని అంటే మరి ఏం చేయాలి? ప్రజలు ఏమైనా ఇస్తారా? సాధించుకునే అవకాశాలు ఆలోచన చేద్దామా? ప్రజలైతే ఎట్లాగో మనకి ఇవ్వరు, మనము ప్రజల్లో ఒక భాగం కాబట్టి.
నువ్వు పెన్ను పట్టుకున్నావు కాబట్టి, కెమెరా పట్టుకున్నావు కాబట్టి ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తావు, సంతోషం. కానీ ఆ సేవ ప్రభుత్వానికి, మరి సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళావు, ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఇస్తున్నావు. అయ్యా మేము ఇన్ని ఇన్ని రోజులుగా ఈ వృత్తిలో ఉన్నాము, మన జీతాలు యాజమాన్యము ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట ఇస్తారు అంతే, అందరూ ఇవ్వరు. ఇప్పుడు అన్ని కూడా టార్గెట్లు నెలకింత మీకింత మాకింత అన్న పరిస్థితే ఉన్నది. ఎవరు కూడా అంత ఏదో ఒకటి రెండు ఎందుకు విలేకరుల మీద బడ్డెన్ పెట్టేది అనుకునే సంస్థలు ఉన్నాయి. కానీ మిగతా సంస్థలన్నీ కూడా ఇప్పుడు వచ్చినాయి, మా టార్గెట్ మేము కంప్లీట్ చేయాల్సిందే, లేకపోతే నేను తీసేసి ఇంకొని పెట్టుకుంటా అని చెప్పేసి ఒక ఆలోచనతో ఉంటారు. వాళ్ళు మనకి జీతం ఇచ్చే పరిస్థితి లేదు, మనమే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఐక్యతగా ఉండి ఈ ఆలోచన చేసి, ఐక్యత ఉంటేనే ఒక యూనియన్ ప్రశ్నించే ఇరవై నాలుగు గంటలు ప్రభుత్వం దగ్గర అడిగితేనే అమ్మాయినా అన్నం పెడుతుంది. గవర్నమెంట్ అయినా కానీ, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ఎవరైనా కానీ సంఘటితంగా పోతే సాధించలేదంటూ ఏది లేదు. మనము అందరము కూడా ఒక సంఘటితంగా ఉండి ప్రభుత్వం దృష్టికి మన సమస్యలయ్యా మాకు ఇల్లు లేవు, మాకు ఇల్లు ఇవ్వండి అని చెప్పేసి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళాలి అని అంటే ఒకసారి అడిగి ఊరుకుంటే సరిపోదు. అమ్మ కూడా ఒక్కోసారి అమ్మ నేను అన్నం పెట్టమంటే అది ఎప్పుడు అడిగినావు రా అంటారు, నువ్వు అడిగినావా అని అంటారు ఒకసారి అడిగితే. కాబట్టి మిత్రులారా, నేను మీకు చెప్పేది ఒకటే, ఎప్పుడైనా జిల్లా వ్యాప్తంగానైనా అన్ని జిల్లాల వాళ్ళు చాలాసార్లు నేను పిలుపునివ్వడం జరిగింది, సూచనలు చేయడం జరిగింది. ఈరోజు అన్ని జిల్లాలకు సంబంధించిన మన అసోసియేషన్ తరఫున కలెక్టర్లకు లేదా మీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలకు లేదా మీ స్థానికంగా ఉన్నటువంటి ఆ జిల్లా మంత్రులకు మీరు ఈ రోజు అన్ని జిల్లాల వాళ్ళు మన అసోసియేషన్ తరఫున వినతి పత్రాలు ఇవ్వండి, వెళ్ళి మీరు వాళ్ళకు విజ్ఞప్తి చేయండి అని చెప్పి చెప్పడం చెప్పినప్పుడు చాలా తక్కువ మంది స్పందిస్తున్నారు. అట్లా కరెక్ట్ కాదు, అందరూ కూడా వెళ్ళాలి. ఒక స్లోగన్ అనేది వినపడుతుంది, అంతటా వినపడుతుంది. ఏంటిది అని అంటే జర్నలిస్టుల సమస్యలు వినపడుతున్నాయి సార్ అని ఆటోమేటిక్గా మనకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్ళిపోతూనే ఉంటుంది. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా పిలిపించినప్పుడు ఖచ్చితంగా ఒక్కరున్నా ఇద్దరున్నా మనం జర్నలిస్టులుగా మనం ప్రజలకు మాత్రమే, ప్రభుత్వానికి మాత్రమే సేవ చేస్తే మన కుటుంబం దగ్గర ఫెయిల్ అయిపోతే మనము ఆ సాధించ నిజమైనటువంటి పరిస్థితి కాదు. అంటే ఆ ఒక ఒక మనల్ని మనము ప్రశ్నించుకుంటే ఎంతో తృప్తి అనిపించదు, అసంతృప్తిగా ఉంటాం. కాబట్టి ముందు ఇంట్లో పరిస్థితి ఏంది, ఇంటి సమస్యలు ఏంది చూసుకో. ఇంటి సమస్యలు ఏమున్నాయనంటే కిరాయి కడుతున్నావా, నీ పిల్లల ఫీజు కట్టలేకపోతున్నావా, ఫీజు కట్టలేకపోతున్నావా అంటే ఏం చేయాలి? పిలుపునిచ్చాం కదా, మీరు వెళ్ళి మీ విద్యా ఆ శాఖ అధికారికి కానీ కలెక్టర్ గారికి కానీ వెళ్ళి ఖచ్చితంగా మీరు వినతి పత్రం ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళు స్పందిస్తారు. ఎందుకంటే మనకి ఎప్పటి నుంచో అది నడుస్తుంది కాబట్టి వాళ్ళు ప్రొసీడింగ్ జారీ చేస్తారు మనం చేసిన రిక్వెస్ట్ బట్టి. మనం అడగకపోతే ఎవరు కూడా చేయరు. సంఘటితంగా ఉండాలి, అడిగితేనే వస్తాయి, లేకపోతే రావు. మన ఇంట్లో మనం ఉంటే రావు. మనం వార్తలు రాస్తున్నాం కదా సార్ అని అంటే, నువ్వు వార్తలు రాసేది దేని గురించి, ఏం రాస్తున్నావు అని అంటే నీ గురించి నువ్వు రాయట్లా, ప్రజల సమస్యలు ప్రభుత్వానికి తీసుకెళ్తున్నావు, ప్రభుత్వ పథకాలు ప్రజలకు చెప్తున్నావు, నీ గురించి నువ్వు ఎప్పుడు రాసుకుంటున్నావు? అయితే రెండు సంవత్సరాలు మన పోయిన సంవత్సరము మరి మిత్రుడు చెప్పినట్టుగా జర్నలిస్టులకు శిక్షణా తరగతులు ఈ సంవత్సరం ఒకవేళ అవకాశం ఉంటే మరి ఎక్కడ వీలు పడితే అక్కడ మీడియా రంగంలోకి నూతనంగా వచ్చినటువంటి వారికి శిక్షణా తరగతులు ఏర్పాటు చేసుకుందాం. ఆ ఉమ్మడి జిల్లాల్లో ఆ ఉమ్మడి జిల్లాలో ఎంతమంది అయితే మరి నేను జర్నలిజంలో రాణించాలంటే నాకు శిక్షణ తరగతులు అవసరం అని ఎవరైతే అనుకుంటారో ఆ తరగతుల్లో పాల్గొనండి, లేదా ప్రభుత్వం నిర్ణయించిన నియమించినటువంటి తరగతుల్లోనైనా పాల్గొనండి. ప్రభుత్వం ఇప్పుడు ఆ తృప్తి ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచి తృప్తి ఉంటుంది. పది మంది అయ్యా నువ్వు ఈ వార్త రాసినావు, మా వీధిలో కరెంట్ వచ్చింది, నువ్వు ఈ వార్త రాసినావు, మా వీధిలో ఈ గుంట పోయింది, ఆ సమస్య పోయింది అని ఆ రకంగా ఎవరైనా మన గురించి చెప్పినప్పుడు ఆ సంతోషం, ఆ ఆనందం వేరే అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్లా దృష్టి పెట్టండి. అంతేగాని ఎక్కడ ప్రోగ్రాం జరుగుతుంది, ఎక్కడ ఈ రోజు ఎక్కడ ఉంది, మన యూనియన్ కార్యక్రమాలు, మన జర్నలిస్టుల సంఘటిత కార్యక్రమాలు పిలిచినప్పుడు మరి అంతగా స్పందించం. మరి ఇందాక అన్న అన్నగారు శ్యామల గారు చెప్పారు, మన కార్యక్రమాలు ఏదైనా జరిగినప్పుడు కొంతమంది మాత్రమే స్పందిస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి సమస్యలు చేరవేయబడాలంటే ఇప్పుడున్న పరిస్థితులలో మనము మీడియా మనకు మీడియా సహకరించాలి కదా. ఏ మీడియా సహకరించాలి? ఎక్కువగా సోషల్ మీడియాని. అదేవిధంగా మన డిమాండ్స్ అందరికీ తెలుసు, మరొకసారి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ ఇంటి స్థలాలు కావాలి, వర్కింగ్ వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ ఇంటి స్థలాలు కావాలి అని కోరుకున్నాం. ఇది న్యాయమే, మంచిది, సంతోషం.
వర్కింగ్ జర్నలిస్ట్ అంటే ఎవరు అంటే అక్రిడేషన్ ఉన్నాయనే వర్కింగ్ జర్నలిస్టా? అక్రిడే ఆ వార్త పంపించి నాకు అక్రిడేషన్ ఉంది అని కింద రాస్తాడా? రాయడు కదా. ముందు ఆ వార్త ఎందుకు వచ్చింది, ఏంది, ఆడ జరిగింది, ఆడ జరిగింది ఈ విషయం, సద్దల చెరువులో తేలిన శవము అని చెప్పి వాడేమో సద్దల చెరువులో శవం చేరిందంటారా భయ్, వచ్చింది అప్పుడు చెప్పేసి ఏం చేస్తాడు, ఆటోమేటిక్ ఇంకో పది మందికి పంపిస్తాడు. కానీ నాకు కింద అక్రిడేషన్ ఉంది అని రాస్తాడా? రాయడు. వర్కింగ్ జర్నలిస్ట్ అంటే పని చేసేవాడు. గుర్తించండి, సీనియారిటీ ప్రకారం గుర్తించండి. నిన్న మొన్న నేను ఏమన్నా అనట్లేదు కదా. నేను యూనియన్ పెట్టిన కానీ అయినా కానీ, అంతకుముందు వార్తా కథనాలు రాసేటప్పుడైనా కానీ నేను అదే రాస్తున్నా, అదే చెప్తున్నా, మొదటి నుంచి అదే మొత్తుకుంటున్నా. సీనియారిటీ ప్రకారం మీరు గుర్తించండి. ఆ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో, ఏ అధికారులు అయితే ఉన్నారో, ఏ ప్రజాప్రతినిధులు ఉన్నారో, ఆ నాయకులు ఉన్నారో వాళ్ళని సర్వే చేయండి. అధికారులు ఉన్నారు కదా, మీరు అధికారులు ఉన్నారు కదా, మీరున్నది ఎందుకు? మీ దగ్గరికి నాకు అక్రిడేషన్ కావాలని ఒక సంస్థ యాజమాన్యం మీకు ఇచ్చిన లెటర్ని బట్టి ఆయనకు అక్రిడేషన్ ఇచ్చి ఈయన వర్కింగ్ జర్నలిస్ట్ అంటావా? ఇప్పుడు అందరూ డబ్బులు పెట్టుకొని కొనుక్కోవాల్సి వస్తుంది అక్రిడేషన్. డబ్బులు పెట్టనోడు పరిస్థితి ఏంది? నేను డబ్బులు పెట్టలేదు కానీ ప్రజా ప్రజాక్షేత్రంలో కొనసాగుతున్నా, ప్రజల కొరకు ప్రభుత్వం కొరకు నేను కష్టపడుతున్నాను, మీడియేటర్గా ఉన్నా, విలేకరిగా ఉన్నా, నేను డబ్బులు పెట్టిన, నాకు అక్రిడేషన్ లేదు, సరే నేను కిరాయిలోనే ఉన్నా, ఆయన కొరకు మనం కొట్లాడొద్దా? ఇది నా డిమాండ్, ఇదే నా ముఖ్య ఉద్దేశం. అక్రిడేషన్ అనేది కేవలం బస్ పాస్ మాత్రమే, కానీ ప్రభుత్వ పథకాలు మిగతా పథకాలకు నువ్వు దాన్ని జాయిన్ చేయకు. ఎవరైతే అర్హులు ఓ ఐదేళ్ల నుంచి పదేళ్ల నుంచి వార్తలు రాస్తుండు, ఇదే వృత్తి మీద ఉన్నాడు, పాపం ఆయనకు ఇల్లు లేదు అని చెప్పేసి ఒక ఆలోచన ఉంటే ఆయనకి ఇల్లు ఇప్పిద్దాం. అందరం ఐకమత్యంగా ఉండి ఇల్లు ఆయన రావడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరైతే ఆయన వద్దు అంటారో అక్కడ మనం ఖండించాలి. ఎందుకు వద్దంటున్నావు, ఎందుకు, ఎక్కడ అర్హుడు కాదు ఆయన, అట్లాంటి వాళ్ళకి ఈ ఇల్లు ఇప్పిద్దాం. ఎవరైతే నేను ప్రతిపాదించిన ఎవరైతే కావాలని వస్తున్నారో మిత్రులారా అందరూ రండి అన్నప్పుడు కొంతమంది నన్ను నమ్మలేదు. నమ్మనోడు నమ్మకపోని నమ్మింది. మరి భగవంతుని దయ వల్ల, మన పోరాటం వల్ల అది ఒక యాదగిరిగా మాత్రమే కాదు, మరి అదేవిధంగా అన్న ఎంత శ్రమ పడ్డాడో నాకు తెలుసు. ఆ ఇల్లు రావడానికి, ఆ స్థలాలు రావడానికి చాలా కష్టపడ్డాం. ఇవాళ అవి భగవంతుని దయ వల్ల, మీ అందరి పోరాటం వల్ల, సహకారం వల్ల అవి మనం సాధించుకోగలిగినాం. అట్లా కాబట్టి అందరం సంఘటితంగా ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది.
ఫస్ట్ ఇంటి స్థలం, ఆ తర్వాత మరి ఎంతో కొంత వేతనాలు ఎవరు మాకు ఇవ్వట్లేదు కాబట్టి కొంత మా కుటుంబం గడవాలనే ఆలోచనతోటి కొంత వేతనాలు కూడా మాకు ప్రొవైడ్ చేయండి, గుర్తించండి. అది ఏ రూపేణ మీరు అవకాశం కల్పిస్తారో. ఇప్పుడు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు రాయల్ లైఫ్ అనుభవిస్తున్నారు, జీతాలు తీసుకుంటున్నారు, లక్ష లక్షల జీతాలు ఉన్నాయి, వేలకు వేలు జీతాలు ఉన్నాయి, వాళ్ళకు ఉచిత క్వార్టర్లు ఉన్నాయి, ఆ ఉచిత అలవెన్స్లు అన్ని ఉన్నాయి. మనం ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవ చేస్తాము, మనకు జీతాలు ఇచ్చేటోడు లేడు, ఏమీ లేదు, ఎక్కడ లేదు. మన పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది, చాలా దయనీయంగా ఉన్నది. కాబట్టి కొంత వేతనాలు రావాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి మనము జీతాలు కావాలి విలేకరులకు, వర్కింగ్ జర్నలిస్టులకు. మీరు సర్వే చేసి పూర్తిగా ఎవరైతే జర్నలిస్టో ఎన్ని ఎంతకాలం నుంచి పనిచేస్తున్నాడో, ఇదే వృత్తిలో ఉన్నాడో సర్వే చేయండి, జీతాలు ఇప్పించే ప్రయత్నం మీరు చేయండి అని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని మనం కోరుతా ఉన్నాం. ఇంకా మరి కేంద్ర ప్రభుత్వాన్ని మొన్న రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి సూర్యాపేటకు వచ్చినప్పుడు మనం ఒక మంచి అవకాశాన్ని చూసుకున్నాం. చూసుకొని పోయి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు ప్రతి జర్నలిస్ట్ కుటుంబానికి మేము జీతాలు లేవు, ఫ్రీగా సేవ చేస్తున్నాం కాబట్టి ప్రతి జర్నలిస్టుకు ఏడాదికి నాలుగు గ్యాస్ సిలిండర్లు కావాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. నెక్స్ట్ రోజుకు వార్తల కవరేజీకి రోజుకు ఉచితంగా ఒక లీటర్ పెట్రోల్ కేంద్ర ప్రభుత్వాన్ని మనం కోరేది. రోజుకు ఒక లీటర్ పెట్రోల్, నాలుగు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి. అదేవిధంగా మరి జర్నలిస్టులు ఎవరైతే పది సంవత్సరాల నుంచి కొనసాగుతున్నారో వాళ్ళకు ఒక బైకు కావాలని చెప్పేసి కూడా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మనం అడుగుతూ ఉన్నాం. ఒక మండల విలేకరు ఉంటాడు, ఢిల్లీకి పోయి చూసి రావాలి అనుకుంటాడు, కానీ నా బతికింతే కదా, నేను మా గల్లీకి అవతలికే పోలేను పెట్రోల్ పోసుకొని ఇక ఢిల్లీకి ఏం పోతా అనుకుంటాడు. మరి ఆయన పరిస్థితి ఏంది? ఆయన కోరిక అట్లనే ఉండాలా? ప్రజాసేవ చేస్తున్నందుకు అదేనా బతుకు? మాకు కూడా కాస్త విశ్రాంతి కావాలి అనే ఆలోచనతోటి కాస్త ఎప్పుడైనా కొంచెం తిరిగి రావాలి, ఒక మంచి మంచి ప్రాంతాలు తిరిగి రావాలి అనే ఆలోచన వచ్చినప్పుడు నేను చేస్తున్న వృత్తికి అంటే కుటుంబంలో కూడా కాస్త గౌరవం కావాలి. నేను చేస్తున్న వృత్తికి ఇగో ఈ ఈ కార్డు ద్వారా గవర్నమెంట్ మన కుటుంబానికి ఇండియా మొత్తంలో ఎక్కడికైనా నువ్వు ఫ్రీగా తిరిగిరా అని చెప్పేసి నాకు ఒక అవకాశం ఇచ్చింది, రైల్వే పాస్ ఇచ్చింది అని మనం చెప్పుకునేటట్టుగా ఒక రైల్వే పాస్ ఇవ్వమని మనం అడుగుతున్నాం.
అయితే దానికి కొంత గతంలో మరి ఫీజు తీసుకున్నారు, అంటే ఛార్జీలు అయిపోయినాయి కానీ ఆయనతో కూడా మేము పెట్టలేము. బస్ పాసులు కూడా ఆ జిల్లా వరకేమో ఫ్రీ, జిల్లా దాటితే వన్ బై థర్డ్. అట్లా కాదు, ఎక్కడికి వెళ్ళినా మండల విలేకరు ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా ఉండాలి, జీతం లేదు కదా, పైసలు ఎక్కడేంది? ఇలా ఆర్టీసీ కండక్టరు ఈడ ఎక్కుతాడు, విజయ ఆడ కోదాడ లాస్ట్, తెలంగాణ లాస్ట్, ఆడ దిగుతాడు, కాలు మీద కాలు వేసుకుంటాడు, ఒక్క రూపాయి లేదు జీతం, నెలకు అంతో ఇంతో తీసుకుంటాడు. నీకు నెలకు జీతం తీసుకుంటావు, మళ్ళీ ఫ్రీగా సర్వీస్ చేస్తావు. మరి మాకు ఇది లేదు అది లేదు, మేమేదో వన్ బై థర్డ్ కట్టాలి, నాకు అర్థం కాదు. అది కూడా మేము ఇవ్వలేము, అది మాకు ఫ్రీగా కావాలంటే. ఇవన్నీ కూడా మన డిమాండ్స్. హెల్త్ కార్డు కావాలి. ఇలా మరి గవర్నమెంట్ హాస్పిటల్లో సరే ఎట్లాగో ఎవరైనా స్వాగతించదగింది ఏంటి అంటే ఇది ఉచిత వైద్యం, ఉచిత విద్య కావాలని కోరుకుంటున్నాం, కానీ సాధ్యపడే పరిస్థితి కనపడలేదు. గవర్నమెంట్ అది ఇచ్చేటట్టు లేదు. కాబట్టి విలేకరులుగా మాకు హెల్త్ కార్డులు కావాలి. ఎక్కడ ఏ హాస్పిటల్కి పోయినా ఒక్క రూపాయి మెడిసిన్ కూడా ఇవ్వాలంతే, మెడిసిన్ కూడా ఫ్రీగానే ఇవ్వాలి, మెడిసిన్ ఫ్రీగా ఇవ్వాలి. ఎక్కడైనా కార్పొరేట్ హాస్పిటల్ అని ఎక్కడైనా మనకు హెల్త్ కార్డులు చూపించినప్పుడు ఫ్రీగా ఇచ్చేటటువంటి పరిస్థితి. ఏమన్నా ఒక ఆరోగ్యశ్రీ, ఆ తర్వాత ఒక మూడు నెలలు, ఆ అందులో ఒక వెయ్యి రూపాయలు పనికిరాని మందులు ఇచ్చి ఎక్కడికి వెళ్ళినా కార్డు చూపించగానే ఖచ్చితంగా ఫ్రీగా సేవ చేయాల్సిందే. ఎందుకంటే మనము సచ్చుకుంటా బతుకుంటా పొట్ట కాలి బట్టగాలి బట్టమాసి పొట్టమాసి అంత గాలిగాలి అయిపోయి మనం బతుకుతుంటే ఆ మన కొరకు ఒక హెల్త్ కార్డు ఏముందండి? ఒక హెల్త్ కార్డు బాబు ఆ విలేకరు వచ్చిండు పాపం, ఆయనకి ఏం లేదు, మేము ఏమి ఇస్తలేము గవర్నమెంట్ పోయి వాళ్ళకు ఫ్రీగా సర్వీస్ చేయండి అని చెప్పేసి నువ్వు హాస్పిటల్కు ఒక హెల్త్ కార్డు ప్రొవైడ్ చేయరా, నష్టమేముంది? హెల్త్ కార్డు కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి అందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలి. ఇప్పటికే చాలా జాప్యం అయింది. ఒక సంవత్సర కాలంగా ప్రభుత్వం మరి ఊరిస్తుంది. అంటే ఒక రెండు మీటింగ్లు నేను అటెండ్ కావడం జరిగింది. అప్పుడు అక్రిడేషన్ సంబంధించినటువంటి మీటింగ్ అటెండ్ కావడం జరిగింది. ఆ దానికి చాలా ప్రాసెస్ ఉంది, ఇంకా ప్రాసెస్ కంప్లీట్ కానట్టుంది, దానికి అట్లనే కొనసాగిస్తున్నారు. నేను ఆ మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి కూడా చాలాసార్లు ఫోన్ చేయడం జరిగింది. ఇంకా కంప్లీట్ కాలేదు యాదగిరి, అయిన తర్వాత దాన్ని రిలీజ్ చేస్తాం. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా, కోరుతా ఉన్నా, ఎప్పుడు పిలిపించినా కానీ ఒక్కరమా ఇద్దరమా ముగ్గురమా అని చూడొద్దు. యూనియన్ అభివృద్ధి చేయాలి. నెక్స్ట్ సంఘటితంగా ఎక్కడున్న మండలాధికారికైనా, ఎంఆర్ఓకైనా, కలెక్టర్కైనా, ఆర్డీఓకైనా, ఎవరికైనా కానీ వినతి పత్రం ఇవ్వడంలో కానీ సమస్యలు చెప్పుకోవడంలో కానీ మనం వెనకడుగు వేయొద్దు. నెక్స్ట్ అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి చేరవేయాల్సిందే. మనం అందరం కూడా మన సమస్యలు పరిష్కరించుకుందాం. ఈ సందర్భంగా నేను కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి నా మిత్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జై జర్నలిస్ట్.
జై జర్నలిస్ట్.